ప్రజా భవన్ ముందు కిడ్నీ పేషెంట్స్ శాంతియుతంగా నిరసన చేశారు. ప్రభుత్వం పదివేల రూపాయల పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కిడ్నీ పేషెంట్స్ను పట్టించుకోవడం లేదని బాధితులు అంటున్నారు. జనవరిలో కిడ్నీ పేషెంట్స్ ఆదుకోవాలని ప్రజాభవన్లో కలిసి విజ్ఞప్తి చేసినా ఇప్పటి వరకు పట్టించుకున్న పాపాన పోలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెన్షన్ ఇచ్చి మెరుగైన వైద్యం అందించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. గత ప్రభుత్వం అన్ని చోట్ల డయాలసిస్ కేంద్రాలు ఏర్పాటు చేసి అండగా నిలిచిందని కిడ్నీ పేషెంట్స్ అంటున్నారు.
నాకు టూ థౌజండ్ లెవెన్లో నిమ్స్లో అయింది నాకు సర్జరీ. సో మేము ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటంటే, మాకు మె- మెడిసిన్ గురించి ప్రాబ్లం అవుతుంది. అలాగే స్పెషల్గా కిడ్నీ పేషెంట్లు రోజు ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తుండ్రు. ట్రాన్స్ప్లాంట్ అయ్యాక వారి పరిస్థితి ఎట్లా అంటే, యాజ్ ఏ బెలూన్ లెక్క అట్లా కొన్ని ఇయర్కి టూ త్రీ టైమ్స్ అడ్మిషన్ అవుతుంది. సో దానివల్ల పేషెంట్ పైన చాలా భారం పడుతుంది. ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని వాళ్ళని కొంచెం స్టడీ చేసి ఏపీలో మాదిరిగా టెన్ థౌసండ్ రూపీస్ ఇవ్వాలని నా యొక్క విన్నపం అండి. Thank you.